హలో ఎవరిబడి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అండి. ఇది తీసుకున్న రెండు గంటల తర్వాత అయితే డెలివరీ అయింది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎట్లుందో చూడండి. ఒక హెచ్ఎఫ్ ఆవుకి ఎట్లుంటుందో అడ్డరు. కంఫర్ట్ ఫిట్టింగ్, అడ్డర్ కూడా చాలా పెద్దగా ఉంది. చూసుకోవచ్చు, నాలుగు సన్లు సమానంగా ఉన్నాయండి. చూసుకోవచ్చు, గేదె అయితే టాప్ క్వాలిటీలో ఉంది. ఒక రింగ్ ఒకటే కొద్దిగా ఎడం ఉంది కానీ పెద్ద రింగ్ ఉంది. గేదె వచ్చేసరికి టాప్ క్వాలిటీలో ఉందండి. మనకైతే ఎయిటీన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ. వాళ్ళకైతే మనం చెప్పింది ఏంటంటే సిక్స్టీన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ మీరైతే గ్యారంటీ పెట్టుకోండి అని చెప్పినాం. చూసుకోండి, నాలుగు సన్లు మంచిగా ఉన్నాయి. గ్యాప్ చూసుకోండి, నరాలు కూడా చూడండి ఎట్లున్నాయో. నాలుగు సన్లు కూడా సమానంగా పర్ఫెక్ట్గా ఉందండి. అడ్డర్ కూడా క్లియర్గా చూడండి, అన్ని నరాలే అండి పొదుక్కి. చాలా బాగుంది. డెలివరీ అయింది. దీని కింద అయితే ఆడదూడ కూడా ఉంది. తీసుకున్న రెండు గంటల తర్వాత అయితే డెలివరీ అయింది. ఇదైతే శంషాబాద్ వాళ్ళు అయితే వచ్చినారండి. మనకైతే ఎనిమిది గేదెలు అయితే తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళైతే వెళ్ళిపోయినారు ఆల్రెడీ. వాళ్ళకైతే టైం లేదని వెళ్ళిపోయినారు. మళ్ళీ ఇంకో గేదె కూడా తీసుకో అని చెప్పినారు. తొమ్మిది గేదెలు లోడ్ చేసి అయితే పంపించమని చెప్పినారు. ఆ, మనకైతే వదిలేసినారు. ఇంకో గేదె సెలెక్ట్ చేసి అయితే మీరైతే పంపించండి అని చెప్పినారు. ఆ, ఎవరికన్నా హర్యానాలో ఇలాంటి గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్?